కింద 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 వేయండి నాన్న, కింద వేయండి బాబా, పైన అయిపోకండి, కింద.
మీరు కూడా పోటీల్లో పాల్గొన్నారు. ఆ ఈ రోజు మన పాఠశాలలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. చాలా ఆనందంగా ఉంది. అలానే స్పెషల్ ఆఫీసర్ గారు, కమిషనర్ గారు, మా అధికారులందరూ కూడా స్టేజ్ మీద ఉన్నారు. వారందరికీ మనందరి తరఫున మరొకసారి కరతాళ ధ్వనిస్తారా? ఈరోజు అందరం ఇంటరాక్ట్ అయ్యి అసలు ఏం చేయాలి, ఒక పాఠశాలలో ఎటువంటి జరుగుతూ ఉన్నాయి, ఆ వారిలో మనందరి భాగస్వామ్యం ఏంటి, అట్లనే విద్యార్థుల అభివృద్ధికి, విద్యార్థుల అభ్యసన.
ఒక సొసైటీలో పిల్లలు బాగుండాలంటే, పిల్లలు బాగుపడి ఈ సొసైటీకి ఉపయోగపడాలంటే, అంటే ఈ దేశానికి ఉపయోగపడాలంటే తల్లిదండ్రులే ప్రధాన బాధ్యత. మీరు కానీ పట్టించుకుంటేనే మీ పిల్లలు మంచోళ్ళుగా ఎదుగుతారో, మీ కుటుంబానికి ఉపయోగపడతారు, సొసైటీకి ఉపయోగపడతారు, దేశానికి ఉపయోగపడతారు. మీరు కానీ మీ పిల్లల పట్ల పట్టి పట్టినట్టుగా ఉంటే వదిలేస్తే తర్వాత మీ కుటుంబానికి సమస్యగా తయారవుతారు, సొసైటీకి సమస్యగా తయారవుతారు, దేశానికి సమస్యగా తయారవుతారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు మీ పిల్లల పెంపకంలో కానీ, మీ పిల్లల యొక్క ప్రవర్తనలో కానీ, వాళ్ళ యొక్క అలవాట్లో కానీ ప్రతి ఒక్కళ్ళు ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి. ఇన్వాల్వ్మెంట్ అయ్యి వాడు ఏం చేస్తున్నాడు, వాడి బిహేవియర్ ఏంటి, వాడు ఎవరితో మాట్లాడితే ఏంటనేది ప్రతి ఒక్కరు కంపల్సరీగా తెలుసుకొని ఉండాలి.
నన్ను కానీ ఆడకట్ట ఆడ భూమి మీద ఆశంకరకు.
ఇప్పుడు నేను చెప్పిన అర్థమైంది కదా, పిల్లల్ని ఎలా పెంచాలనేది, అదేవిధంగా సెల్ ఫోన్ ఎలా వాడాలనేది, అదేవిధంగా మహిళల భద్రత మీకే అంటే ఏదన్నా జరిగితే ఏం చేయాలనేది, అదేవిధంగా ఒక సెల్ ఫోన్ ద్వారా డబ్బులు పోగొట్టుకుంటే ఏం చేయాలనేది, ఇవన్నీ కూడా మీరు మీరు చెబుతే ఇప్పుడు నేను మీకు చెప్పాను, మీరు సొసైటీకి పది మంది చెప్పాలి, మీ ఇంటి పక్కన వాళ్ళు చెప్పండి, మీ బంధువులు చెప్పండి. ఈ విధంగా డిఎస్పీ గారి మీటింగ్లో ఎలా చెప్పాడని చెప్పి ప్రతి వాళ్ళకి మీరు చెప్పండి. ఎందుకంటే మేము అందరూ చెప్పాలంటే సాధ్యపడదు కాబట్టి మీరు వెళ్ళి మీరు అందరూ చెప్పాలని కోరుతున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ స్కూల్ మేనేజ్మెంట్ కానీ ఇంకందరికి కానీ ధన్యవాదాలు తెలుపుకున్నాను. Okay, thank you.
అందరూ ఇక్కడ ఒక మంచి కార్యక్రమంలో భాగస్వాములు అవడానికి వచ్చారు. ఏంటి ఆ కార్యక్రమం అంటే మెగా పేరెంట్ మీటింగ్. అంటే మీరు టీచర్లు, సమాజం, ఆ విద్యార్థుల తల్లిదండ్రులుగా మీరు.
హెడ్ మిస్టర్ గారికి, అలాగే పెద్దలు మా డిఎస్పీ గారికి, అలాగే పెద్దలు మా ఇన్ఛార్జ్ ఆఫీసర్ గారికి, మా కమిషనర్ గారికి, మా డిప్యూటీ డిఈఓ గారికి, అలాగే పెద్దలు. ఇది చాలా మంచి సమావేశం. ఎందువల్లంటే మన పిల్లల్ని ఒక స్కూల్కి పంపించిన తర్వాత ఆ పిల్లలు స్కూల్లో ఎలా చదువుతున్నారు, ఏం చేస్తున్నారు తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మన మీద ఉంది. అట్లాగే మన బిడ్డ చదువుతున్నటువంటి ఆ యొక్క తరగతిలో ఉన్నటువంటి టీచర్స్తో మీరు కూడా మా బిడ్డ ఎలాగ చదువుతున్నారు, ఇంకా ఏమన్నా చదివించాలా అనేటువంటి సలహాలు సంప్రదింపులు కూడా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దాకా కూడా అది సాధ్యం కాల మనకి. కానీ ఈరోజు మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఎక్కడ కూడా ఈ భారతదేశంలో ఇటువంటి సమావేశాలు ఏ రాష్ట్రంలో కూడా పెట్టే దాఖలాలు లేవు.
చేతికి ఇచ్చాము.
మొట్టమొదటిగా మన ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందువల్ల నిజంగా ఇప్పుడే మీ డిఎస్పీ గారు చెప్పుంటారు పిల్లలు ఏ విధంగా మాదక ద్రవ్యాలకి అలవాటు పడుతున్నారు, అలాగే లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉందో కూడా మీకు చెప్పుంటారు. కాబట్టి అది కూడా మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు పేపర్లోనే చూస్తూ ఉంటారు, కానీ వాస్తవంగా అసలు ఏమేమి జరుగుతుంది, మన బిడ్డలు ఏ విధంగా ఉన్నారనేది కూడా మీకు కూడా తెలియాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే దీంతో పాటు ఈ యొక్క స్కూల్లో మీ పిల్లలు ఏ విధంగా ఉన్నారు, పిల్లలకి ఏదైనా సౌకర్యాలు ఏమన్నా లోపించాయా, అలాంటి సౌకర్యాలు కూడా మీరు మీ యొక్క టీచర్స్ కూర్చొని ఇక్కడ మాట్లాడి మీరందరూ కూడా ఒక పేపర్ మీద అవన్నీ కూడా ఏమేమి కావాలో రాసిస్తే అవన్నీ కూడా ఇక్కడ అధికారులు గవర్నమెంట్ పంపిస్తారమ్మా. అట్లాగే మేము కూడా మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారి దృష్టి తీసుకెళ్తామని చెప్పి మీకు మేము తెలియజేస్తున్నాం. అంటే పిల్లలకి ఏదైనా టాయిలెట్స్ అవసరం ఉన్నా, అదనపు సెక్షన్లు ఏదైనా అవసరం ఉన్నా, ఇంకేదన్నా అవసరం ఉన్నా ఖచ్చితంగా మీరు ఈ యొక్క సమావేశంలో తల్లిదండ్రులతో మాట్లాడి అవన్నీ కూడా తయారు చేయమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నామమ్మా.
కొనలా కొనాల తీసుకో.
అట్లాగే తల్లిదండ్రులు అందరూ కూడా మన బిడ్డ బాగా చదవాలా, మన బిడ్డ పైకి ఎదగాల, సమాజంలో మంచి స్థాయిలో ఉండాలని అందరూ కూడా ఆశించే పరిస్థితి మీ అందరిలో ఉంటుంది.
సరే నాన్న అడిగా అడిగా సరే అడిగే
దానికి తోడు ఇలాంటి సమావేశాలు ఒక ఐదు నెలలకో మూడు నెలలకో ఒకసారి ఏర్పాటు చేసుకుంటే మన బిడ్డ ఏ విధంగా చదువుతుంది ఆ యొక్క స్కూల్లో అనేది కూడా మీకు అర్థమైపోతుంది. అట్లాగే మన వాళ్ళు ఏం చేశారంటే హెల్త్ కార్డు కూడా ఇస్తున్నారు. అంటే బిడ్డ పేరు, ఆ బిడ్డ బ్లడ్ ఏ గ్రూపు, అలాగే ఆ బిడ్డకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అది కూడా స్పష్టంగా ఒక హెల్త్ కార్డు ప్రతి బిడ్డకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏర్పాటు చేసిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈ స్కూల్లో చదువుతున్నటువంటి ప్రతి ఒక్క బా బాలికలకి ఒక సర్టిఫికేట్ ఇస్తున్నారు. దాంట్లో వాళ్ళ పేరు, వాళ్ళ ఆధార్ కార్డు నెంబరు, వాళ్ళ రేషన్ కార్డు నెంబరు, అలాగే వాళ్ళు సంవత్సరంలో ఎన్ని రోజులు ఈ యొక్క స్కూల్లో అటెండ్ అటెండ్ అయ్యారు, అట్లాగే వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి మార్కులు వస్తున్నాయి, అవన్నీ కూడా ఆ యొక్క పుస్తకం తీసుకొని చదివితే పూర్తిగా అర్థమయ్యేటువంటి కార్యక్రమం ఇది. గతంలో ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. ఎందువల్లంటే ఈ ప్రభుత్వం నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా వచ్చారు కాబట్టి ఈరోజు తల్లిదండ్రులతో, పిల్లలతో, ఉపాధ్యాయులతో కూర్చొని ఒక మీటింగ్, ఒక ఆహ్లాదకరమైనటువంటి మీటింగ్, ఒక పండుగ, ఈ స్కూల్లో ఒక పండుగ వాతావరణం ఈరోజు కల్పించారు మా టీచర్లు అని చెప్పి మీ రాకతో నేను తెలియజేస్తున్నా.
చాలా తీశాడు కదా, ఉన్నాయి అక్కడ కూడా లాస్ట్ అంటారు. సిరాజ్నైనా పంపించమను, సిరాజ్కైనా ల్యాప్టాప్
ఈ సమావేశానికి నేను కానీ మా డిఎస్పీ గారి కానీ అధికారులు అవడం కూడా మా అదృష్టం ఈరోజు. ఎందుకంటే మీతో ఒక పది నిమిషాలు మా డిఎస్పీ గారు అయితే దాదాపు గంటతో వచ్చి ఉంటుంది. మా డిఎస్పీ గారు పావు గంట వచ్చింటుంది.
ఒక పావు గంట సార్.
మీకంతా కూడా డిఎస్పీ గారు స్పష్టంగా చెప్పుకుంటారు. అలాగే మా అధికారులు కూడా మీకు అందరూ కూడా తెలుసు. అట్లాగే ఖచ్చితంగా ఈ యొక్క విషయాలు, అలాగే డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్నం భోజనం బ్రహ్మాండంగా ఉందంట. ఇప్పుడే మా డిప్యూటీ గారు చెప్తున్నారు, ఎట్లుంది సార్ అంటే బ్రహ్మాండంగా ఉంది సార్ భోజనం అంటున్నారమ్మా. ఇది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఇది. ఆయనకి అందరూ కూడా మనం ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే తల్లి, గతంలో మధ్యాహ్న భోజనం పథకం చాలా ఇబ్బంది పడిన విషయం. అలాగే గతంలో ఈ స్కూల్ కానీ రాష్ట్రంలో ఏ స్కూల్ కానీ ఒక్క అర్ధనయ పైసా కూడా డెవలప్మెంట్ కి గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని గారు నారా చంద్రబాబు నాయుడు గారు పేదల విషయాలు తెలుసు, పేదల ప్రభుత్వ పాఠశాల విషయాలు తెలుసు కాబట్టి ఈ విధమైన సమావేశాలు అంటే ఎవరో పెట్టే కాకుండా సాక్షాత్తు తల్లిదండ్రులు ఈ స్కూల్లో ఏముంది ఏం లేదని మీరు చెప్తే దానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి లోకేష్ బాబు గారి కార్యక్రమాన్ని పెట్టారని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ టీచర్స్తో మాట్లాడండి, టీచర్స్ మీతో మాట్లాడతారు. ఈ పాఠశాలకి ఇంకేమన్నా కావాలో అవి కూడా అవసరాలు కూడా ఖచ్చితంగా నా దృష్టి తీసుకొస్తే నేను కూడా పూర్తి సహాయ సహకారం అందిస్తానని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా మా డిఎస్పీ గారు ఉన్నారు. గూడూరులో మారక ద్రవ్యాలు చాలా విపరీతంగా ఉండేటువంటి కార్యక్రమం సార్. ఈ మధ్య కొద్దిగా తగ్గింది, ఇంకా కూడా దానిపైన నిఘాను పెట్టి, ఎందుకంటే అన్యాయం ఉంది. వాళ్ళు హెల్మెట్లు వేసుకొని వచ్చి ముఖ్యంగా అక్కడ జరుగుతుంది సార్, అది అర్బన్ ఇల్లు ఉన్నాయి కదా సార్ కొత్తగా, ఆ ఇళ్లలో వాళ్ళు ముసుగేసుకొని వచ్చి ఆడపోయి వాళ్ళకి ఇచ్చేస్తారు.
అక్కడ నుంచి వాళ్ళు బయట అమ్ముకోవడం, రైల్వే స్టేషన్లు అమ్మడం, బస్ స్టాండ్లో అమ్మడం, బ్రాందీ షాపుల దగ్గర అమ్మడం చాలా ఇబ్బందికరమైన వాతావరణం. పిల్లలు చాలా మంది చెడిపో చదువుకున్న ఇంజనీరింగ్ బిడ్డలైతే
స్టూడెంట్స్ ఏంటంటే మాదక ద్రవ్యాలు అలవాటు ఇంజనీరింగ్ కుర్రాళ్ళు కానీ
అవును కార్యక్రమం మనం కూడా ఇక్కడ గూడూరులో కూడా మీరు దాడి చేసి పట్టుకున్నారు సార్, చాలా దొరికింది మీకు కూడా. కాబట్టి అలాంటివి ఎంతటి వాళ్ళైనా సరే ఇబ్బంది లేకుండా వదలకుండా వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించారు.
చేస్తున్నారు.
కాబట్టి ఈ విషయంలో పోలీసు వారు ఖచ్చితంగా ఇక్కడ చేస్తారంటే నమ్మకం మీపై ఉంది సార్. మీరు వచ్చిన తర్వాత చాలా వరకు తగ్గింది, ఇంకా కూడా పూర్తిగా ఉండే విధంగా ఈ విషయంలో శ్రద్ధ తీసుకోవాలని చెప్పి మా డిఎస్పీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా తల్లులారా, మీ అందరి దయవల్ల నేను గెలిచా, మీరందరూ ఓట్లేసేనే నేను ఎమ్మెల్యే అయినా. రెండోసారి గెలిపించారు నన్ను. తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్ గా ఒకసారి గెలిపించారు, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే గెలిపించారు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించారు. నాకు పద్నాలుగు వేలు మెజార్టీ అమ్మా టౌన్లో. ఎందువల్లంటే మీ సొంత వాళ్ళు కాబట్టి, సొంత ఊరు కాబట్టి నాకు మీరు ఓట్లేసినందుకు ఇంతమందిని ఎప్పుడు మేము ఎప్పుడు మా పార్టీ కార్యకర్తల మీటింగ్లో చూస్తాం తప్ప మామూలుగా ఇంతమంది తల్లిదండ్రులు ఎక్కడ చూడలేదు తల్లి. మీ అందరికీ చేతులెత్తి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్ని పెడుతుందమ్మా. ముఖ్యంగా ఆధార్ కార్డు లేని వాళ్ళు ఇప్పుడు సోమవారం నుంచి ఇక్కడ మున్సిపల్ ఆఫీసులు కానీ ఎండి ఆఫీసులు కానీ ఖచ్చితంగా మీరు నమోదు చేసుకోండి, కొత్త ఆధార్ కార్డు ఇస్తారమ్మా. అట్లాగే ఇల్లు లేని ఎవరన్నా ఇల్లు లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే తల్లి మీరు అక్కడికైనా ఎంటర్ అయితే సచివాలయాల్లో మీ పేరు ఎంటర్ చేస్తే మీకు అందరికి కూడా ఇల్లు ఇస్తారు. స్థలం లేకపోతే స్థలం కూడా పద్దెనిమిది ఎకరాలు ఇస్తారమ్మా. ఎన్ని ఎకరాలమ్మా? పద్దెనిమిది ఎకరాలు ఇస్తారమ్మా. అలాగే మీకు పెన్షన్ లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే, మానసిక వికలాంగులు ఎవరన్నా ఉన్నా, లేకపోతే యాభై అరవై సంవత్సరాలు నిండి వాళ్ళు ఎవరన్నా కానీ కొత్త పెన్షన్ కూడా ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారు రెడీగా ఉన్నారు తల్లి.
టౌన్లో పన్నెండు, విలేజ్లో పద్దెనిమిది.
అది ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈ నెల ఇరవై ఎనిమిది తేదీ లాస్ట్ డేట్ అమ్మా. కాబట్టి అందరూ ఉపయోగించుకోమని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నా. ఏమైనా అవసరం ఉన్నా మా ఆఫీసులో సంప్రదించినా, అలాగే మా కమిషనర్ గారు ఇక్కడ ఉన్నారు, మున్సిపల్ ఆఫీసులో సంప్రదించిన మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఆల్రెడీ గూడూరులో ఉన్నటువంటి సచివాలయాలన్నీ కూడా పిలిపించి కూడా వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం.
పన్నెండే కదా టౌనా? టౌన్లో పన్నెండు కదా
ఎవరన్నా మా వాళ్ళు వస్తే మీరు వాళ్ళ జాగ్రత్తగా మాట్లాడండి, వాళ్ళు చెప్పిన విషయాన్ని వాళ్ళు కోఆపరేట్ చేయమని చెప్పాం.
స్థలం. పన్నెండు ఎకరాలు టౌన్లో, పదహారు పన్నెండు పద్దెనిమిది.
మీకు ఖచ్చితంగా సచివాలయానికి వెళ్తే మీకు ఖచ్చితంగా మీకు కోఆపరేట్ చేస్తారు. మీకు తెలియని విషయాలను కూడా మీకు తెలియజేసే కార్యక్రమం అక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది మీకు తెలియజేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా.
చెప్పాలి కదా.
ఎక్కడైనా సరే సచివాలయం సరే ఏదన్నా ఇబ్బందికి ఎవరన్నా గురి చేస్తే మీ కమిషనర్ గారికి మీరు వచ్చి ఆ విషయాన్ని తెలియజేస్తే కమిషనర్ గారు దానిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
టౌన్లో పన్నెండు, స్థలం పద్దెనిమిది అన్నారు.
ఎందుకు చెప్తా అంటే చాలా అవసరం. ఈ విద్యతో పాటు మన తల్లిదండ్రుల మన బిడ్డల భవిష్యత్తుతో పాటు మనకు కూడా గవర్నమెంట్ ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు మనం తీసుకోవడం కూడా అవసరం కాబట్టి నేను చెప్తున్నాను తల్లులారా. కాబట్టి ఈ ఈ గవర్నమెంట్ సంక్షేమ కార్యక్రమానికి పెద్ద పీట వేస్తుంది. ఈరోజు మీరు చూసింటారమ్మా, గతంలో ఒక్క రోడ్డు కూడా ఒక తట్ట మట్టి కూడా వేసినటువంటి కార్యక్రమంలో ఐదు సంవత్సరాల్లో గవర్నమెంట్ రావడం మీరు చూస్తుంటారమ్మా, ప్రతి ఆర్ఎంబి రోడ్డుని కూడా మొత్తం గుంటలు పూడుస్తా ఉన్నాం మనం. ప్రతి దగ్గర కూడా ఎక్కడ గుంటలున్నాయో అక్కడ పూడుస్తున్నాం. మున్సిపాలిటీ కూడా త్వరగా ఆల్రెడీ డబ్బులు కూడా శాంక్షన్ చేశాం. మున్సిపాలిటీ కూడా ఎక్కడ ఉంటే అవి కూడా పూర్తి చేయటువంటి కార్యక్రమం కూడా కమిషనర్ గారు చేయాలని చెప్పి కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఉన్నంత వరకు తల్లి ఈ రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క పని అని చెప్పి మీకు తెలియజేస్తూ, ఖచ్చితంగా మా హెడ్ మాస్టర్ గారికి తల్లిదండ్రులకి మాటిస్తున్నామమ్మా, ఇక్కడ రాజకీయాలు లేవు, ఇక్కడ పార్టీలు లేవు, ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారు, ఇక్కడ బిడ్డలు ఉన్నారు, ఇక్కడ అధికారులు ఉన్నారు. ఇక్కడ మీరు ఏం చెప్పినా కానీ మేము గవర్నమెంట్తో మాట్లాడి రాజకీయాలకు తావు లేకుండా అభివృద్ధి కార్యక్రమం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇటువంటి మంచి అవకాశం ఒక పండుగ వాతావరణంలో అవకాశం కల్పించినటువంటి తల్లిదండ్రులకి, బిడ్డలకి, అలాగే ఉపాధ్యాయులు వాళ్ళకందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మా అదృష్టం ఇదంతా ఇక్కడ కూర్చొని మాట్లాడటం. కాబట్టి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నామా. నమస్కారం.
పక్కన పక్కన నిలబడమ్మా.
మేడం దగ్గర రండి మేడం. సార్ వెనక రండి మీరు. సార్ వెనక్కి రండి. సార్ వెనక్కి రండి సార్. రండి.
మంచిదే కదమ్మా ఇట్లా మీరు వాళ్ళు మాట్లాడుకోవడం.
ఈ మీటింగ్ అయిన తర్వాత వస్తా. అది వాళ్ళకి వాళ్ళే పై.